Telangana రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజల సొంతింటి కల నెరవేర్చేందుకు ఇందిరమ్మ ఇళ్ల పథకం ప్రతిష్టాత్మకంగా తీసుకుందని సిరిసినగండ్ల గ్రామ ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఎండి హరీఫ్, కాంగ్రెస్ పార్టీ మండల యూత్ అధ్యక్షుడు బాబు తెలిపారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం సిరిసినగండ్ల గ్రామంలో ప్రజాపాలనలో ఇందిరమ్మ ఇండ్ల కోసం ప్రజలు చేసుకున్న దరఖాస్తుల పరిశీలనలో భాగంగా గ్రామ పంచాయతీ కార్యదర్శి స్వాతి పంచాయతీ సిబ్బందితో కలిసి ఇంటింటి సర్వేలో పాల్గొన్నారు. ప్రజలతో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. నిజమైన అర్హులకు ఇందిరమ్మ ఇండ్లు అందివ్వడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యమన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలో ఇల్లు లేని నిరుపేదలకు అండగా నిలుస్తున్నారని ఆశాభావం వ్యక్తం చేశారు.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రజాపాలనలో భాగంగా ఇందిరమ్మ ఇండ్ల కోసం దరఖాస్తులు పెట్టుకున్న ప్రతి పేదింటి వారికి, అర్హులైన వారికి ఇండ్లు కోసం సర్వే చేయడం జరుగుతుంది. సిరిసినగండ్ల గ్రామంలో ప్రజాపాలనలో భాగంగా వెయ్యికి పైగా సుమారు దరఖాస్తులు వచ్చాయి. వా అర్హులైన వారికి దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు చేపట్టినటువంటి ఇందిరమ్మ ఇల్లు సర్వేలో భాగంగా ఇలా ఇందిరమ్మ కమిటీ సభ్యులమందరము మరియు మా గ్రామ panchayat panchayat secretary madam Swathi madam మరియు సిబ్బంది అందరం కలిసి ఇంటింటి సర్వే చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా అర్హులందరికీ సొంత ఇంటి కల నెరవేర్చడానికి ఇందిరమ్మ కమిటీ సభ్యులంతా కృషి చేస్తున్నాము. ఇటీవల చేసినటువంటి ప్రజాపాలనలో దరఖాస్తులకు ఈరోజు ఇంటింటి సర్వే చేస్తూ అర్హులైన అందరికీ ఇండ్లు ఇప్పిస్తామని కమిటీ సభ్యులందరము కోరుచున్నాం.